Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకోసమే నీ సాయి తండ్రి ఒక మంచి అదృష్టమైన శుభవార్త, అలాగే నీకు తగ్గ కోరిక తీర్చే ఒక అద్భుతమైన మాట చెప్పడానికే వచ్చాను. నీకు నేనున్నానని నమ్ముతున్నావు కదా, కాబట్టే నీకోసమే వచ్చాను బిడ్డ. ఆలకించి ఈ సాయి మాటలు విను. నీకు నిన్నటి నుంచే అనిపిస్తూ ఉంది కదా, నీ మనసు ఏదో సంతోషంగా ఉంది అని. నీ మనసు ఎంతగానో ఆనందిస్తూ ఉంది. ఏదో నాకు మంచి జరగబోతుంది, నాకు శుభగడియలు రాబోతున్నాయి, నాకు ఏదో నాకు నచ్చిన శుభవార్త వినబోతున్నాను, ఏమై ఉంటుంది బాబా అని నన్నే తలుచుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. అవును, నీకు మంచి కాలం వచ్చిందమ్మా. నీ యొక్క మంచి కాలం నీకు అనుకూలంగా మారబోతుంది. నీ బాబా నీకు అందిస్తానన్న శుభవార్త అందించబోతున్నాను. నీ మనసు ఇష్టపడి, నీ మనసు సంతోషపడి, పూర్తిగా నీ మనసు నిండుగా ఉండేటట్లుగా నీకు నచ్చిన కోరిక తీరబోయే శుభవార్తే అది. అవును బిడ్డ, ఇక నీకు మంచి కాలం వచ్చిందని నమ్ముతున్నావు కదా, ఆ నమ్మకంతోనే ముందుకెళ్ళు. నీవు ఇక దుఃఖం అనే మాటను మరిచి సంతోషంగా ఉండటానికి ఎప్పుడు కూడా ముందుగా ఉండాలి. సంతోషం మాత్రమే నువ్వు తలవాలి. బాధ, కష్టాలు ఇలాంటి మాటలు నీ నోటి వెంట అస్సలు రాకూడదు. నోటి వెంటే కాదు, నీ మనసులో కూడా తలుచుకోకూడదు. ఈ క్షణం పోతే నాకు మంచి కాలం వస్తుందని నా సాయి చెప్పాడు కదా అని కొంచెం ఓపికగా నీ పనులు నువ్వు చూసుకుంటూ ఉన్నావనుకో, కాలం భగవంతుడు నీకైన కాలం నీ దగ్గరే చేరుస్తారు. మొన్నటి వరకు నీలో ఉన్న అలజడి, నీలో ఉన్న కష్టం, నీలో ఉన్న బాధ ఇవన్నీ నాకు తెలుసు. బాబా, నేను ఎంతగానో కష్టపడుతున్నాను, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం రావటం లేదే. ఎదుటివారు అసలు ఏమీ చేయకుండానే వాళ్ళకి అదృష్టం మీద అదృష్టం కలిసి వస్తుంది. నేను మాత్రం నీ బిడ్డనే కదా, నేను నిన్నే కొలుస్తున్నాను కదా, నేను నీ భక్తుణ్ణి అయినప్పుడు నాకు మాత్రం ఎందుకు మంచి కాలం రావటం లేదు అని ఇతరులను చూసి నువ్వు ఎంతగానో కృంగిపోతున్నావు. అందరూ మంచి స్థాయికి వెళ్తున్నారు, నాకెప్పుడు ఆ కాలం వస్తుందని బాధపడుతున్నావు. కానీ నువ్వు అలా బాధపడటం తప్పు అన్ను, వాళ్ళని చూసి నువ్వు కుళ్ళుకుంటున్నావని కూడా అనను. నీ మనసు అలా కోరుకుంటుంది, కానీ అది తాత్కాలికం మాత్రమే తల్లి. నీకైన కాలం వచ్చినప్పుడు ఆ అదృష్టం నిన్ను వరించక మానుతుందా? తప్పకుండా వరిస్తుంది. తప్పకుండా నీ యొక్క కోరికలు తీరే ఒక యోగం నీకు వస్తుంది. అప్పుడు నీకు కష్టం అనే మాట లేకుండా మనసు సంతోషంగా ఉంటుంది.
నువ్వు ఇతరులతో పోల్చుకోవటం, ఇతరులతో నువ్వు వాదు పెట్టుకోవటం మానేసేయ్. నీకు ఒక విషయం చెప్పనా, నీకు అర్థమయ్యేలాగా, నువ్వు ఇప్పటికిప్పుడే నీ మనసుకి ఒక తెలివి దొరికేలాగా ఒక మాట చెబుతాను విను. ఒక వ్యక్తి 22 సంవత్సరాలకి చదువు అయిపోతుంది. వెంటనే 23వ సంవత్సరంలోనే మంచి ఉద్యోగం వస్తుంది. ఆ మంచి ఉద్యోగానికి తగ్గ జీతం అనేది ఆ వ్యక్తికి చిన్న మొత్తంగానే ఉంటుంది. కానీ ఇంకొక వ్యక్తికి 25 సంవత్సరాలైనా ఇంకా ఉద్యోగం రాదు. కానీ 26వ సంవత్సరంలో ఆ వ్యక్తికి మంచి ఎక్కువ జీతం వచ్చేలాగా ఉంటుంది. అంటే ఇక్కడ 22 సంవత్సరాలకి జీతం తీసుకున్నా ఆ వయసుకు తగ్గ జీతమే కదా. 25 సంవత్సరాలకి అతను తీసుకున్న జీతం ఎక్కువ జీతమే కదా. అంతా సరిపోతుంది. ఒక వ్యక్తి చిన్న వయసులోనే మంచిగా ఆదాయం పొంది బాగా ఎక్కువ అభివృద్ధి చెందుతాడు. డబ్బు, బంగ్లా అని ఎక్కువ సంపాదించుకుంటాడు. కానీ తొందరలోనే, అంటే ఒక చిన్న వయసులోనే మరణిస్తూ ఉంటారు. అది చాలా బాధాకరం కదా. మరొక వ్యక్తి ఎన్నో నష్టాలు చరిచూస్తాడు. ఎప్పుడో 45-50 సంవత్సరాలకి మంచి స్థాయికి వెళ్తారు. కానీ ఆ వ్యక్తి 90 సంవత్సరాలు బతుకుతాడు. అంటే ఆ యొక్క వ్యక్తి ఈ యొక్క వ్యక్తి రాసిన తలరాత వేరే కదా. కాబట్టి ఎవరి తలరాత వాళ్ళదే, ఎవరి యొక్క ఎవరికి రాసిపెట్టింది వాళ్ళదే అని గుర్తుంచుకో. నీకు రాసిపెట్టింది ఇంతే అని నువ్వు తెలుసుకో. నీలాగా ఇంకొకరు ఉండలేరు, ఇంకొకరిలాగా నువ్వు ఉండలేవు. నువ్వు ఒకరిని చూసి వాళ్ళు గొప్ప నేను తక్కువ అని నువ్వు అనుకుంటే, మరొకరు నిన్ను చూసి అయ్యో వీళ్ళు గొప్ప నేను తక్కువ అని ఇంకొకరు కూడా అనుకుంటారు కదా. కాబట్టి ఎవరి రాత అనేది వాళ్ళ జీవితానికి భగవంతుడు రాసే ఉంటాడు, అలాగే జరుగుతుంది. కాబట్టి ప్రతి దానికి భగవంతుడి దగ్గర ఒక లెక్క ఉంటుందమ్మా, దాని బడే జరుగుతూ ఉంటుంది. ఈలోగా నువ్వు తట్టుకోలేని కష్టాలు అని బాధపడనవసరం లేదు. అన్నీ నీ మంచికే అని ముందుకెళ్ళు. కొన్నిసార్లు నీ ఆలోచనలు బట్టే నీ జీవితం ఉంటుంది. మార్చుకో, నీ ఆలోచనలను మార్చుకో, నీ యొక్క మనస్థితిని మార్చుకో. నీ ఆలోచనలకు తగ్గట్టు నీ జీవితం ఉండాలంటే నువ్వు ఏదైతే తలుచుకుంటావో అదే నీకు జరుగుతూ ఉంటుంది. ఏదైనా సరే నమ్మకంతో ముందుకెళ్ళినప్పుడు ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. జరుగుతుందా లేదా అని నువ్వు ఆందోళన పడుతూ ఉంటే ఆ ఆందోళనే నీకు అది జరగకుండా చేసేస్తుంది. అలా కాకుండా ఇది నాకు ఖచ్చితంగా వచ్చే తీరుతుంది, నా జీవితం బాగుంటుంది అని గట్టిగా నమ్మావా అనుకో, తప్పకుండా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది.
ఎవరి జీవితం వాళ్ళది అయినప్పుడు నీలో మార్పు రావాలి, కానీ ఇంకొకరిలో మార్పు అనేది నువ్వు ఎదురు చూడకూడదు. మరొక విషయం ఏంటో తెలుసా బిడ్డ? నువ్వు ఎప్పుడైనా సరే ఏదైనా సరే చేయాలి అన్నప్పుడు దాన్ని నీకు అనుకూలంగా మాత్రమే ఆలోచించు. ముందు నువ్వు మారు. నీ మార్పుకి భగవంతుడు కూడా నీ జీవితాన్ని మారుస్తాడు. వాళ్ళకి వీళ్ళకు ఎలాగో తెలియదు, కానీ నీకు మాత్రం ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరుగుతుంది. ఎందుకు అంటే నువ్వు ఈ సాయి ప్రియమైన బిడ్డవు. ఈ సాయి ప్రియమైన బిడ్డకు నీకు ఏం కావాలో ఈ తండ్రికి తెలియదా చెప్పు? నా భక్తుని ఎలా కాపాడుకోవాలి అని నాకు తెలుసు. ఎక్కడ సాయి అనే నామం అనేది వినిపిస్తుందో 7 సముద్రాలు దాటి అయినా సరే నా బిడ్డను నేను రక్షించుకుంటాను. ఆ విషయం నువ్వు ఎన్నోసార్లు కూడా ప్రత్యక్షంగా చూసున్నావు కదా. నీ జీవితంలోనే ఎన్నో అద్భుతాలను నేను కల్పించి ఉన్నాను. ఆందోళన పరిస్థితుల్లో, సంకట పరిస్థితుల్లో ఉన్న నీకు మనస్తృప్తిని ఆ యొక్క ఆపద నుంచి గట్టెక్కించింది నా బాబాని నువ్వు నమ్ముతున్నావు కదా. అలాంటప్పుడు ఇప్పుడు మాత్రం ఎందుకమ్మా ఇంత ఆందోళన? ఆందోళన వదిలిపెట్టు, నమ్మకాన్ని పెంచుకో, ఓర్పుని నీలో మరింత పెంచుకో. ఓర్పు పట్టుదల ఎక్కడ ఉంటుందో గెలుపు అనేది అక్కడ ఉంటుంది. అంతేకాదు, ఈ శ్రద్ధ సబూరి అనేది నీకు అందించిందే ఈ సాయి కదా. ఆ శ్రద్ధ సబూరిని నువ్వు పట్టుకున్నప్పుడు ఈ సాయి కూడా నీతోనే కదా ఉంటాను. ఇప్పుడే అనుకొని ఇప్పుడే అయిపోవాలని ఆరాటపడకు. దేనికైనా కాలం అనేది కలిసి రావాలి. నీ కాలం అనేది వచ్చినప్పుడు తప్పకుండా నీకైనా జరుగుతుంది. అలా కాకుండా ఆతృత పడితే ఆందోళన అలాగే బాధ మాత్రమే మిగులుతుంది. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడే, నువ్వు గట్టిగా మనస్సు ధైర్యంగా ఉన్నప్పుడే ఏదైనా సాధించగలవు. నీలో ధైర్యం ఉన్నప్పుడే నీ కుటుంబం కూడా నిన్ను చూసి ధైర్యంగా ఉంటుంది. కాబట్టి నీ యొక్క ఆలోచన వల్ల నీ కుటుంబ సంతోషం కూడా నిండి ఉంటుందని తెలుసుకో. ఆనందంగా ఉండు, నీ యొక్క కుటుంబాన్ని ఆనందంగా ఉంచు. దానికి మించి నీ కుటుంబం మీద ఈ సాయి తండ్రి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.